నిన్ను పెళ్లి చేసుకుంటే మీ రంగా బావ, పెళ్లి చేసుకోకపోతే నా రిషి సార్ అని వస్తారా వెళ్ళిపోతుంది కదా. తర్వాత వసు దగ్గరికి రిషి వెళ్తాడు. మేడం గారు మీరు అలా అనడం బాగోలేదు అని అంటాడు. ఏమన్నాను సార్ అని అంటుంది వస్తారా. మీరు నేను సరోజని పెళ్లి చేసుకుంటే రంగా అని, పెళ్లి చేసుకోకపోతే రిషి సారు అని ఇలా ఇరకాటంలో పెట్టడం ఏమీ బాగోలేదు అని అంటాడు రిషి. ఒక పక్క అమ్మాయి మీ మీద ఆశలు పెట్టుకుంటుంది, అది బాగుందా సార్ అని అంటుంది వస్తారా. ఏంటి మేడం గారు అలా అంటారు అని అంటాడు రిషి. మరేంటి సార్ మీరేం చేస్తున్నారు? మీరే రిషి సార్ అని నిజం తెలిసిన తర్వాత సరోజ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించారా? తన మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించారా? మీరు రంగాలా ఇక్కడ ఎందుకు ఉంటున్నారో వాళ్ళకి చెప్పకపోయినా పర్వాలేదు సార్, కానీ నన్ను కూడా దూరం పెడుతూ నాకు కూడా నిజం చెప్పకుండా ఎందుకు నటిస్తున్నారు సార్ అని అంటుంది వస్తారా. మేడం గారు నేను రంగానే, రిషి సార్ కాదు అని అంటాడు రిషి. సరే సార్ మీరు రంగానే, రిషి సార్ కాదు, అది నేను నమ్మాలి అంటే మీరు సరోజని పెళ్లి చేసుకోండి. మీ పెళ్లి చూశాక నేను వెళ్ళిపోతాను. నా మనసు అబద్ధం చెప్పింది, నా మనసు నన్ను మోసం చేసింది అని మీకు క్షమాపణలు చెప్పి మరీ వెళ్ళిపోతాను. కాదు కాదు, క్షమాపణలు చెప్పి మరీ నన్ను నేను శిక్షించుకుంటాను అని అంటుంది వస్తారా. ఏంటి మేడం మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, శిక్షించుకుంటానంటున్నారు అని అంటాడు రంగా. మీరు నిజంగా రంగా అయితే మీ అందరినీ ఇబ్బంది పెట్టి నేను తప్పు చేశాను కదా, తప్పు చేసినప్పుడు శిక్ష పడాలి కదా అని అంటుంది వస్తారా. అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి మేడం, మీరు అలా మాట్లాడుతుంటే నాకు భయంగా అనిపిస్తుంది అని అంటాడు రిషి. మీరే అన్నారు కదా కొన్ని రోజుల తర్వాత మీరెవరో నేనెవరో అని. నిజంగా మీకు ఆ ఉద్దేశం ఉంటే మీరు సరోజని పెళ్లి చేసుకుని నాకు క్లారిటీ ఇచ్చేయండి, నేనెవరో అని నేను తల వంచుకుని వెళ్ళిపోతాను అని అంటుంది వస్తారా. మేడం గారు సరోజ ఏదో అలా మాట్లాడిందని నన్ను పెళ్లి చేసుకోమంటే ఎలా కుదురుతుంది, నాకు కూడా ఇష్టం ఉండాలి కదా అని అంటాడు రిషి. మీకు ఇష్టం లేకుండానే సరోజని ఓసే ఏమే ఏంటే అని పిలుస్తున్నారా అని అంటుంది వస్తారా. అలా పిలవడానికి పెళ్లికి సంబంధం ఏంటండి అని అంటాడు రిషి. పెళ్లి చేసుకోపోయే అమ్మాయిని కానీ పెళ్లి చేసుకున్న అమ్మాయిని కానీ మాత్రమే పిలుస్తారు, అలా ఎవరిని పడితే వాళ్ళని పిలవరు, ఇది తెలుసుకోండి అని అంటుంది వస్తారా. బావ మరదలు అన్నాక ఆ మాత్రం పిలుచుకోకుండా ఉంటారా అని అంటాడు రిషి. పిలుచుకుంటారు, వాళ్ళ మధ్య చనువు బాగా ఎక్కువ ఉంటే అప్పుడు పిలుచుకుంటారు, ఆ చనువు పెళ్లి వరకు దారితీస్తే అప్పుడు పిలుచుకుంటారు, అంతేకాని ఇలా నా రిషి సార్ ఎవరిని పిలవరు అని అంటుంది వస్తారా. రిషి షాక్ అయిపోయి వస్తారా వంక అలానే చూస్తూ ఉంటాడు. మీరు ఇంకోసారి సరోజని అలా పిలిస్తే అస్సలు ఊరుకోను నేను అని అంటుంది వస్తారా. ఏంటి మేడం ఈ కండిషన్స్ అని అంటాడు రిషి. నా కండిషన్స్ ఇలానే ఉంటాయి, నన్ను భరించడం చాలా కష్టంలేండి, నా రిషి సార్ తప్ప నన్నెవరూ భరించలేరు. మీకు త్వరగా నా బాధ తప్పిపోవాలి అంటే సరోజని పెళ్లి చేసుకుని చూపించండి, మీరు రంగా అని నిరూపించుకోండి అని అంటుంది వస్తారా. ఎరక్కపోయి ఇరుక్కుపోవడం అంటే ఇదేనేమో. ఇదేంట్రా నాయనా ఎలా తగులుకుంది వస్తారా, నన్ను పెళ్లి చేసుకోమంటదేంటి ఆ సరోజిని, అసలు ఎలా ఇరకాటంలో పెట్టేసిందేంటి ఈ పొగరు, నేనేం చేయాలో నాకే అర్థం కావట్లేదు అని ఆలోచించుకుంటూ ఉంటాడు రిషి. నేను మీకు కావాలో అవసరం లేదో మీరు తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం నాకు సంతోషాన్ని ఇచ్చేదైనా సంతోషాన్ని ఇవ్వలేకపోయినా నేను ఆనందంగా స్వీకరిస్తాను. ఎందుకంటే మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా మీరు ముమ్మాటికి నా రిషి సార్ కాబట్టి, నా మనసు అబద్ధం చెప్పదు కాబట్టి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వస్తారా. రిషి తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. ఒక పక్కన శైలేంద్రని దేవయాని చెంప మీద కొడుతుంది. ఏంటి మామ్ కొడుతున్నావేంటి అని అంటాడు. లేకపోతే ఏంట్రా ఆ వసుధారాన్ని చంపించేశాను అన్నావు, ఇప్పుడు మీ నాన్నగారు బోర్డు మెంబర్స్ ఏమో ఆ వస్తారా నిన్ను ఎండీగా చేస్తేనే కుదురుతుంది, లేకపోతే కుదరదు అంటున్నారు. అసలు ఇంత తెలివి తక్కువగా ఎలా పుట్టావురా? అసలు నా తెలివితేటలు ఒక్కటి కూడా నీకు రాలేదేంట్రా? అసలు ఆ వసుధారాన్ని చంపితే నీకేం వస్తుందిరా, ఎందుకురా అంత కంగారు పడ్డావు అని తిడుతూ ఉంటుంది దేవయాని. మామ్ ఆ రిషిగాడు ఎలాగో లేడు, వస్తారా కూడా లేకపోతే ఎండీ చైర్ నాకే సొంతమవుతుంది అనుకున్నాను. కానీ అందరూ ఇలా ట్విస్ట్ ఇస్తారని నాకు మాత్రం ఏం తెలుసు మామ్. ఆ మనుగాడిని ఎలాగోలా మేనేజ్ చేయొచ్చులే అనుకున్నా, కానీ వాడే మేకై కూర్చున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మామ్. ఆ వసుధార చచ్చిపోయింది, రిషి రాడు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వచ్చి చెప్తేనే కానీ ఆ ఎండీ సీటు నాకు దక్కదు అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మామ్ అని అంటాడు శైలేంద్ర. అందుకేరా ఏదైనా పని చేసే ముందు నాకు చెప్పి చెయ్యని వంద సార్లు చెప్పాను. నువ్వు మాత్రం నీ ప్రవర్తనని మార్చుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసి తర్వాత నాకు చెప్తున్నావు. తర్వాత దానివల్ల మనకు సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు ఆ వస్తారని ఎలా తీసుకురావాలరా అని అంటుంది దేవయాని. మామ్, నీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించే వాళ్ళున్నారా? వెంటనే ఆ వస్తారా శవాన్ని అక్కడికి తీసుకువెళ్దాం మామ్, బ్రతికిద్దాం మామ్ అని అంటాడు శైలేంద్ర. రే పిచ్చి ఎదవా, ఒకసారి చనిపోయిన తర్వాత మళ్ళీ ఎలా బ్రతుకుతారు అనుకుంటున్నావురా అని అంటుంది దేవయాని. మామ్, సినిమాల్లో చూపిస్తారు కదా మామ్, చనిపోయిన వాళ్ళని బ్రతికిచ్చేటట్టు, అలా ఏదైనా ఒక స్వామీజీ దగ్గరకు తీసుకువెళ్దామా అని అంటాడు శైలేంద్ర.
రే, అది బ్రతకడం కాదురా, అప్పుడు అది ప్రేతాత్మ అవుతుంది అని అంటుంది దేవయాని. అయినా వస్తారా చనిపోయింది అని ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి కదరా. తెలియకపోతే మన కుటుంబానికే అరిష్టం. రిషి చనిపోయిన తర్వాత రిషి కర్మకాండలు చేయలేకపోయాము. ఇప్పుడు వస్తారా చనిపోయింది, వస్తారా కూడా కర్మకాండలు చేయలేకపోతే ఇద్దరూ కలిసి ప్రేతాత్మలై మనల్ని పట్టుకుని పీడిస్తారా. అందుకే కుటుంబ సభ్యులకి ఏదో రకంగా వస్తారా కూడా చనిపోయిందని తెలిసేలా చేయాలి. వాళ్ళిద్దరికీ కలిపి కర్మకాండలు చేయాలి. అప్పుడే ఈ కుటుంబానికి శాంతి కలుగుతుంది, మన వంశానికి ఏ కీడు ఉండదు అని అంటుంది దేవయాని. కానీ మనం చెప్తే అనుమానం వస్తుంది, కానీ ఎలా తెలిసేలా చేయాలి అని అంటాడు శైలేంద్ర. అజ్ఞాత వ్యక్తిలాగా వస్తారాకి పేపర్లో శ్రద్ధాంజలి వేయించు. పేపర్ అందరూ చూస్తారు కాబట్టి అప్పుడు అందరికీ వస్తారా లేదు అనే నిజం తెలిసిపోతుంది అని అంటుంది దేవయాని. కానీ ఇది నేనే చేశాను అని వాళ్ళు నా మీదే అనుమాన పడతారు మామ్ అని అంటాడు శైలేంద్ర. మనం వాళ్ళకి తెలియకుండా చాలా పనులు చేశాము. మన పైన ఎప్పుడూ వాళ్ళు అనుమాన పడుతూనే ఉన్నారు. వాళ్ళు మనల్ని ఏమైనా చేయగలిగారా? చేయలేరు కదా. ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. నువ్వు నేను చెప్పిన పని చెయ్యి అని అంటుంది దేవయాని. సరే మామ్ అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర వస్తారా కోసం పేపర్లో శ్రద్ధాంజలి వేయిస్తాడు. అది చూసి మహేంద్ర, అనుపమ, మను ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఏంటి అసలు ఎవరి పని చేసింది అని చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. మహేంద్రకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకెవరు, ఆ నీచుడే చేస్తుంటాడు అని అంటాడు. వాడి ఆగడాలకి హద్దే లేకుండా పోతుంది. చిచ్చి, వాడిని ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇలా వస్తారకి శ్రద్ధాంజలి వేయించడం ఏంటి? కొంపదీసి వాడు వస్తారకి ఏదైనా హాని తలపెట్టాడా? అందుకే ఇలా చేసుంటాడా అని అంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర, నువ్వు అలా ఏం ఆలోచించకు, అలా ఏం జరుగుండదు. వస్తార క్షేమంగానే ఉండుంటుంది. ఆ శైలేంద్ర ఎందుకు ఇలా చేయించాడో అడుగుదాం పదా అని అంటుంది అనుపమ. అవును మేడం, అసలు మొన్న కూడా ఏదో డిఫరెంట్గా మాట్లాడాడు ఆ శైలేంద్ర మినిస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత. వసుధార ఉంటేనే కదా అన్నాడు. అంటే నిజంగా శైలేంద్ర ఏదైనా హాని తలపెట్టుంటాడా అని అంటాడు మను కూడా. లేదు మను, మనం అలా ఆలోచించకూడదు, వసుధార క్షేమంగా ఉంది అని కోరుకుందాము అని అంటుంది అనుపమ. రంగా ఆటోలో కూర్చుని ఉంటాడు. బుజ్జి పరిగెట్టుకుంటూ వచ్చి పేపర్ తీసుకొచ్చి, రంగా రంగా ఇది చూడు, వస్తారా మేడం గారికి శ్రద్ధాంజలి వేశారు పేపర్లో అని వస్తారా ఫోటోని రంగాకు చూపిస్తాడు బుజ్జి. రంగా అది చూసి షాక్ అయిపోతాడు. అసలు ఎవరు ఇలా చేసుంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో వస్తారా వస్తుంది. ఆ పేపర్ చూసి వస్తారా కూడా షాక్ అయిపోతుంది. ఇంకా సైలెంట్గా ఆ పేపర్ని బుజ్జికిచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి మేడం గారు, ఈ ఫోటోలో ఉన్నది మీరే కదా, ఏం మాట్లాడరేంటి అని అంటాడు బుజ్జి. ఏం మాట్లాడాలి, నా వాళ్ళందరి దృష్టిలో నేను చనిపోయాను, ఇంకా ఏం మాట్లాడాలి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది బాధగా.
రిషి కూడా అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.